నుండి ఆదాయం ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మిక గురువులు ప్రణవ పీఠాధిపతులు త్రిభాషా మహా సహస్ర అవధాని డాక్టర్ శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురువుగారు గురుగారు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆడవాళ్ళు లలితా సహస్రనామ పారాయణం అనేది చేస్తూ ఉన్నారు అంటే అది ఆలయంలో కూర్చొని చేసినా సరే ఇళ్లలో అయినా సరే ఒక నలుగురు ఒక దగ్గర కూర్చొని పారాయణం అనేది చేయడం ఎక్కువగా చూస్తూ ఉన్నాం అయితే ముందు నుంచి లలితా సహస్రనామ పారాయణము ఇదంతా కూడా వైశిష్ట్యం ఉన్నప్పటికీ ఏదైనా ఒకరు మొదలు పెట్టారు అంటే దాని గురించి ఇంకెక్కువగా ఇప్పుడే కొత్తగా ఏదో ఉంది అనేటట్టుగా మాట్లాడుకుంటారు అసలు ఏంటండి లలిత సహస్రనామ పారాయణించే వాళ్ళకి కలిగే ఫలితాలు ఏంటి జగదవన ఫలితాలేంటి సృష్టౌయా సర్గరూపా జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్య పరాఖ్యా పశ్యంతీ మధ్యమాదను భగవతీ వర్ణరూప సాస్మద్వాచం ప్రసన్నా విధి హరిగిరిశారాధికరో త్రిమూర్తుల చేత కూడా ఆరాధింపబడి అమ్మవారికి నమస్కారం చేసుకుంటాం నిజానికి అమ్మవారి ఉపాసన ఇవాళ్ళది ఎప్పటిది కాదు ఎన్నో యుగములుగా వస్తూనే ఉన్నది పార్వతీమాతని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్టుగా శ్రీరామచంద్రుడు పురాణాల్లో ఉంది రామాయణంలో కూడా విశ్వామిత్రుడితోటి ప్రయాణం చేస్తున్న రామలక్ష్మణులు దారిలో కుమారస్వామి కథ గంగావతరణ కథ పార్వతీ పరమేశ్వరుల కథ ఇవన్నీ శ్రద్ధగా ఉన్నారా లేదా అప్పుడు కూడా రామచంద్రుడు పార్వతీదేవుని ఎంతో భక్తితో మనస్సులో ఉపాసించిన వాడి కాకపోతే ఈ కలియుగంలో ఉన్న మానవుల లక్ష్యం ఏంటంటే కొత్తగా ఒకళ్ళు పారాయణ చేస్తే అదే పారాయణ చేయటం వల్ల ఇదేదో కొత్తగా వచ్చింది అన్నట్టుగా దాన్ని ప్రచారం చేస్తున్నారు కానీ దానికి ఈ సమస్తోప కార్యక్రమాలు కూడా ఈ ఉపాసనా కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ యుగయోగాలుగా ఉన్నాయి ఇప్పుడు నేను చదివిన శ్లోకం దేవీ భాగవతంలో ఆది మంత్ర శ్లోకం కాబట్టి భాగవతం వేదవ్యాసం చేత రచింపబడింది దేవీ భాగవతము భాగవతం రెండూ కలిస్తేనే భాగవతం అది పాండిత్యం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది సంస్కృతం మీద పట్టున్న వాళ్ళకి తెలుస్తుంది ఇతరుల యొక్క వ్యాఖ్యానాలు చదువుకుని వాళ్ళ శ్లోకాల తాత్పర్యాలు తెలుసుకునే వాళ్ళకి మాత్రం తెలియదు అనుకోండి అందులో ఈ లలితా సహస్రనామం యుగ యుగాల చరిత్ర కలిగినది మహానుభావులు ఎంతోమంది ఉపాసించారు అమ్మవారి గురించిన ఉపాసన మహాభారతంలో ఆదిపరంలో కనపడుతుంది సభాపరంలో కనపడుతుంది అరణ్యపర్వంలో కనపడుతుంది ఇంకా విరాటపరంలో చెప్పే కల ఇప్పుడు ఈ లలితా సహస్రనామంలో ఉన్న నామములను గుది గురించి ఒక స్తోత్రంగా ధర్మరాజు చేశాడు ధర్మరాజు విరాటరాజు గారి కొలువులోకి వెళ్లే ముందు ఒక ఆలయం ప్రాంగణం దగ్గర నిలబడి అమ్మవారిని ఇరవై నాలుగు శ్లోకాల్లో స్వాత్రం చేశాడు ఆ తర్వాత వీళ్ళంతా మారు వేషాలు వేసుకుని విరాట్ గారు కొలువులోకి వెళ్ళారు కానీ చిత్రం ఏంటంటే నిజానికి అమ్మవారిని స్తోత్రం చేసింది ఎవరు ధర్మరాజు ఎక్కడ మహాభారతంలో విరాట పర్వంలో విరాటరాజు గారు కొలువు దగ్గరికి వెళ్ళేముందనమాట అంటే ధర్మరాజు గారేమో కంకుభట్ పేరుతోటి భీముడు వంటలవాడు వలలుడు వేషంలో అర్జునుడు పేడి రూపంలో బృహన్నల రూపంలో నకుల సహదేవులు వరసగా పాలకులు అశ్వపాలకులను గోపాలకులుగా పెడుతున్నారు ద్రౌపదీ దేవి మాని అనే పేరుతోటి పెడుతోంది మాలినిగా ఏది సైరేంద్రిగా విరాట పర్వాన్ని నర్తనశాలగా సినిమా తీశారు అందులో ఏం చేశారనమాట ధర్మరాజు గారు అమ్మవారిని స్తోత్రం చేస్తే ద్రౌపది స్తోత్రం చేసినట్టుగా జననీయ శివకామినని పాట పెట్టారు నిజానికి జనడీ శోకామిని అందంగా పీశూశాలుగా అద్భుతంగా పాడిన స్తోత్రం నిజానికి ఎవరు అన్నమాట అది ఆ స్తోత్రం ధర్మరాజు చేశాడు కాబట్టి ధర్మరాజు కూడా అమ్మవారిని ఉపాసన చేశాడు ఇక ఆ తరువాత మరికొద్దిసేపట్లో భగవద్గీత ప్రారంభం అవుతుందరగా అర్జునుడు అమ్మవారిని పద్నాలుగు శ్లోకాల్లో స్తోత్రం చేశాడు నమస్తే సిద్ధశానాని ఆర్యే మందర వాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణ పెంగళే భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే చెండి చెండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని అంటూ పద్నాలుగు శ్లోకములతో అమ్మవారిని స్తోత్రం చేశాడు ఆ స్తోత్రాల్లో ఉన్న నామాలన్నీ లలితాశాస్త్ర నామంలో వాటిని ఇంకొక రకంగా గుదిగొచ్చి ఈయన స్తోత్రం చేశాడు కాబట్టి వీళ్ళు అమ్మవారిని ఉపాసించారు కాబట్టి అమ్మవారిని ఉపాసించటం అర్జునుడు చేశాడు కృష్ణుడి సలహా మీద ధర్మరాజు గారు చేశారు ఇంకా ఆశ్చర్యం మనందరం ఎంతో ప్రామాణికంగా భావించే భాగవతం ఉందా ఈ భాగవతంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామాదేవి యొక్క తండ్రి సత్రాజిత్ అభాండం వేస్తే అభాండం నుంచి బయటపడడం కోసం వెళ్ళాడు ఏది కోసం శమంతక కోసం ఆయన ఎప్పటికీ రాకపోతే ఇరవై ఎనిమిది రోజులు రాలేదు ఆయన ఆలోపు అమ్మవారిని స్వాత్రం చేశారు అమ్మవారిని పూజించారు ఎవరు ఆయన భార్య రుక్మిణీదేవి పక్కనున్నటువంటి మహానుభావుడు దేవకి వసుదేవులు అందరూ కూడా అమ్మవారిని పూజించారు అప్పుడు అమ్మవారు ఏముంటుంది బాలామణితో మణితో హేలా గతి వచ్చు వనరు హే క్షణుడను అని అమ్మవారు పలికింది తొందరలో శ్రీకృష్ణ పరమాత్ముడు భామామణితో వస్తాడు అక్కడ భామామణి అంటే జాంబవతి జాంబవతిని తీసుకొస్తాడు మణితో వస్తాడు జాంబవంతుడిని జయిస్తాడు ఆయనకి కీర్తి వస్తుంది అని అమ్మవారు పలికింది కాబట్టి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు పునఃస్థాపన చేసిన నగరానికి అధిష్టాన దేవత అంబిక అంబిక అనే పేరుతో ఉన్నది ఇది భాగవతంలో ఉన్నది ఇంకెవరో పద్మాకర్ గారు రాసింది కాదు కాబట్టి అమ్మవారి ఉపాసన ఎంత ప్రాచీనం ఆలోచించండి అలా ప్రాచీన కాలం నుంచి అందరూ అమ్మవారిని ఉపాసిస్తున్నారు శక్తిని ఉపాసించకుండా ఎవడుంటాడు ఇప్పుడు వెళ్ళి పెరిగిపోయి కొట్టుకోవడాలు పెరిగిపోయి కాబట్టి అమ్మ లలితా సహస్రనామాలు ఈ అమ్మవారి ఉపాసన యుగయుగాల చరిత్ర కలిగినది అందులో ఇప్పుడు ఏంటంటే కలియుగంలో శక్తి కల్పం అవటం వల్ల ఎక్కువ పెరుగుతుందట దీనివల్ల ఎక్కువ లాభం కూడా ఉన్నది ఇప్పుడు ఉన్నాం నిత్యం చేసేది సప్తాహం నాకు కృష్ణ పరమాత్ముని ఎంతో అమ్మవారి ఉపాసన అయితే చేసే ఉపాసన ఏమో అమ్మవారిది కానీ మానసికంగా లోపల కనబడేది కృష్ణుడు అర్చన అభిషేకం చేసేది శివుణ్ణి కాబట్టి శివుడైనా కృష్ణుడైనా అమ్మైనా ఉన్నది ఒకే చైతన్య స్వరూపం ఆ జ్ఞానం కలిగిన వాడు వాడి స్థాయి వేరు జ్ఞానం లేనప్పుడు రూపాలతో మాత్రమే స్థాయి వేరు అందుకే లలిత సహస్రం వీటికి ఓకే గురుగారు ఇప్పుడు మీరు అన్నారు అమ్మవారైనా కృష్ణుడైనా శివుడైనా అంతా ఒకటే శక్తి స్వరూపము మూర్ఖులు అని చెప్పి ఈ మధ్య కాలంలోనే నాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ నేను ఎక్కువగా శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాను ఎందుకు అనవసరంగా నువ్వు శివుణ్ణి ఆరాధిస్తున్నావు అమ్మవారిని పట్టుకో శివుణ్ణి ఆరాధిస్తే ఏం ఫలితం లేదు వాడు పిచ్చోడు ఇంకా ఎక్కువ ఇబ్బందులు పెడతాడు అని చెప్పన్నారు దానికి నేను ఏం సమాధానం చెప్పాలంటారు నేను ఎలా నిర్ణయం తీసుకోవాలంటారు అవతల మూర్ఖులు అయితే వాళ్ళకి ఏం సమాధానం చెప్పద్దు మన పని మనం చేసేద్దాం కొంచెం జ్ఞాని అయితే అజ్ఞానంతో కాకుండా కొంత జ్ఞానం కలిగితే వాడికి సమాధానం చెప్పచ్చు అందుకే భర్తృహరి సుభాషిత చాలా గొప్పది అజ్ఞ సుఖమా ఆరాధ్య అజ్ఞ అంటే ఏమీ తెలియనివాడున్నాడే మూర్ఖుడు వాడు మూర్ఖుడు కాదు ఏమీ తెలియని వాడు ఏమీ తెలియనివాడికి బాగు చేయొచ్చట అజ్ఞ అంటే ఏమీ తెలియనివాడు సుఖం ఆరాధ్య బాగా చెప్పడానికి అర్హుడు ఏమీ తెలియనివాడిని కూర్చోబెట్టి చెప్పచ్చు అంతే సుఖతరం ఆరాధ్యతే విశేషజ్ఞ బాగా చదువుకున్న పండితుడికి చెప్పచ్చు ఏమీ తెలియనివాడికి చెప్పచ్చు బాగా తెలిసిన వాడికి చెప్పచ్చు జ్ఞాన దుర్విదగ్ధం బ్రహ్మాపి నరన్నరంజయ్య జ్ఞాన దుర్విదగ్ధుడు అంటే అర్థం ఏంటన్నమాట తెలుసున్నది ఎంత లవము అంటే కొంచెం కొంచెం తెలుసు కానీ అన్నీ తెలుసుని వాడికి అహంకారం ఈ మధ్య అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు అంట యూట్యూబ్ లో వాడికి ఏం తెలియదు నాకు తెలుసునే అహంకారం అలాంటి మూర్ఖుణ్ణి బ్రహ్మాపి నరం నరంజేయితే అటువంటి నరుణ్ణి బ్రహ్మ కూడా బాగు చేయలే వాడికి ఏం చెప్పలేడు బ్రహ్మ వచ్చి చెప్పినా వెండివాడు అందుకే కొంతమంది మూర్ఖులు చూసారా నేను దేవుడు చెప్పినా చేయను దేవుడు వచ్చి దిగి వచ్చినా అంటాడు వీడి మొహానికి దేవుడు దిగి వస్తాడా ఏ దేవుడే దెయ్యం కూడా దిగిరాదు అని అటువంటి వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు మన పని మనం చేయాలి కానీ ఒక గొప్ప అద్భుతమైన శ్లోకం ఆది శంకరాచార్యుల వారు మనలాంటి వాళ్ళ కోసమని దేవ్యపరాధ క్షమాపణ స్తోత్రంలో రాశారు ఆ స్తోత్రం పేరేంటి దేవ్యపరాధ క్షమార్పణ స్తోత్రం అమ్మ నన్ను క్షమించు అని చిట్ట చివరి చెప్పే స్తోత్రం అద్భుతమైన స్తోత్రం అది కొంతమంది వాళ్ళు అది కూడా ఆయన రాయలేదని పిచ్చివాదం చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళని మనం పక్కన పెట్టేదాం గానీ చితాభస్మ లేరళమశనం దిక్పటర జటాధారి కంఠే కపాలీ పశుపతి కపాలి జగదీశైక పదవీం భవాని పరిపాటి ఫలమిదం భవానీ అంటే ఓ పార్వతి నీ భర్త శివుడి దగ్గర ఏముందమ్మా గొప్పతనం ఇది ఎంత గొప్పగా ఉంటుంది ఈ స్తోత్న చివరిదాక వినాలి జాగ్రత్తగా ఆయన చితాభస్మ లేపహ ఎవడో శవాన్ని తీసుకెళ్ళి శ్మశానలో కాల్చారు ఆ కాల్చగా వచ్చిన బూడిని ఏమంటారు చితాభస్మము చితి మీద నుంచి వచ్చినటువంటి భస్మం ఆ భస్మాన్ని ఆ లేపహ ఒంటికి పూసుకుంటున్నవాడు మనం గంధం పూసుకుంటాం అంటే మా బొట్టి వాళ్ళం పూర్వం గంధం అరగ తీసుకు పూసుకునేవాళ్ళం మీ పొట్టి వాళ్ళు మధ్యన పెర్ఫ్యూమ్స్ వచ్చాయి కదా కిష్కం కిష్కం అనేది కొట్టుకుంటాడు మళ్ళీ అందులో గాలి వస్తుంది అందులో వచ్చేది గాలిగా పగేగా అని వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ సరే ఏది ఏమైనా మొత్తం మీద సుగంధ ద్రవ్యాలు పూసుకుంటారు ఆయన మాత్రం ఒంటికి ఏం చేస్తాడు కాశీ కళ్ళ పూసుకుంటాడు పోని ఆహారం ఇడ్లీలో చపాతీలో బూరిలో గారెలో దద్వజనో దెండో గరళ వశనం విషమే ఆహారంగా సేకరించాడు ఇంకా మంచి బట్టలు కట్టుకుంటాడా కనీసం పద్మాకర్ గారైనా అంతో ఎంతో మంచి లాల్చి వేశారు కానీ ఆయన దిక్కులే వస్త్రం దిక్కు అంటే తూర్పు వదలకు అని దిక్కులు పటము అంటే వస్త్రం దిక్పట ధరహ అంటే దిక్కులను వస్త్రముగా ధరించబడు అదే దిగంబరుడు అంటే దిక్కు అంబరహ దిగంబరహ అంబరము అంటే వస్త్రం దిక్కులు వస్త్రంగా ధరించేటంటే అర్థం ఏంటమ్మా ఇప్పుడు ఉదాహరణకి ఈ గదే పద్మాగరి గారికి బట్ట అంటే ఇంక వేరే వస్త్రం వేసుకోలేదు అది దిక్కులు వస్త్రంగా ధరించాడంటే ఏ బట్టలు లేకుండా ఉన్నారు అక్కడికి అది అయిపోయింది ఇక తర్వాత ఏమంటున్నాడైనా ఆయన చక్కగా క్రాఫ్ దువ్వుకోడు కర్లింగులు లేవు కటింగులు లేవు జడలు అట్టలు కట్టేసి ఉంటాయి ఆ అట్టలు కట్టిన జడల్ని ధరిస్తున్నాడు మెడలో బంగారపు గొలుసు ఒక్కటి కూడా లేదు భుజగపతిహారి బుస్సువుని మీదకి వచ్చే కాటు గారిని మెడలో వేసుకున్నాడు ఆయన పావుని గొలుసుగా వేసుకున్నాడు పశుపతి ఇంకా ఆయన ఎవరికి అధిపతి పశువులకు అధిపతి చేతిలో చూస్తే ఏకంశము పుచ్చుకుని వాళ్ళంతా బసేన పెడుతున్నారు ఆయన స్వామివారు ఏం చేస్తారంట కపాలం ధరిస్తాడు భిక్షాభాత్రగా చేతిలో పుర్రిని ధరించాడు బ్రహ్మ బ్రహ్మకపాలాన్ని భూతేశ భూతాలకు అధిపతి ఇవన్నీ అవలక్షణాలు అవలక్షణాలపై కనపడ్డాం కానీ ఇన్ని అవలక్షణాలున్నా జగదీశయిక పదవీం భజతి అంటే సమస్తలోకాలకి ఈశ్వరుడు అవుతున్నాడు జగదీశ్వరుడు అనగా సమస్త లోకాలకి అధిపతి చక్రవర్తి అన్ని లోకాలని పరిపాలించడానికి కావలసిన అర్హతలు వచ్చేసి ఆయనకి లోకాలన్నిటినీ పరిపాలిస్తున్నాడు కారణం ఏమిటో తెలుసా భవానీ పాణిగ్రహణ పరిపాటి ఫలమిదం నీ పాణిగ్రహణం చేశాడు నీ చెయ్యి అందుకున్నాడు అంటే నిన్ను పెళ్లి చేసుకున్నాడు అమ్మ ఆయనలో అన్ని అవలక్షణాలే అయినా లోకాలను పరిపాలిస్తున్నాడు కారణం నిన్ను పెళ్లి చేసుకోవడం ఇదంతా నీ అనుగ్రహం అంటే ఇందాకే ఆవిడ చెప్పిందనోగా ఏమని అమ్మవారిని పూజిస్తే లాభం ఆయన దగ్గరే ఉంది అని ఈ పై పై శ్లోకం యొక్క తాత్పర్యం ఇలా కనపడుతుంది మాట్లాడే ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం అర్థం తెలిస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది సామాన్యుడి భాషలో చెప్పాలంటే పిచ్చెక్కుతుంది ఇప్పుడు అమ్మవారిని పార్వతి అనలేదండి పార్వతి అంటే పర్వతరాజు కూతురు పుట్టింటి వారి పేరుతో పిలవాల భవా అని అన్నాడు ఆయన భవా అని అంటే అర్థం ఏంటి భవస్య పత్ని భవాని అంటే శివుడి పెళ్ళామా దాని అర్థం ఏంటి మళ్ళీ అక్కడ అంటే ఆవిడ్ని ఓ శివుడి పెళ్ళామా అన్నాడు మనకి ఏమనిపిస్తుంది ఆవిడ పొగిడినట్టు టేవ్ లేదు మళ్ళీ వచ్చేసరికి నువ్వు ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్నా నీ వల్ల ఆయనకు గొప్పతనం వచ్చినా నువ్వు శివుడి పెళ్ళానివే నీ అనేది నీప్ అని ఒకటి ఉంటుంది వ్యాకరణంలో ఆ నీప్ అనేది కొన్నింటికి చేరితే భార్య అని అర్థం వస్తుంది ఆ ఏ ఏ పదాలకి భవ దానికి నీపు చేరితే భవాని మృడ నీప్పు చేరితే మృడాని రుద్ర నీప్పు చేరితే రుద్రాణి శర్వ శర్వాణి వీటికి భార్య అని అర్థం వస్తుంది అందులో శివాని లేదు అందుకే శివాని అనే శబ్దం అసాధు శివాని అని వాడేస్తారు కానీ శివ శబ్దం పక్కన నీప్పు ఉండదు భవ రుద్ర మృడ శర్వ ఇది ఆకృతి గణం వీటికి మాత్రమే చేరితే భవాని రుద్రాణి మృడాని శర్వాణి అవుతాయి కాబట్టి ఇంత చేసి నువ్వు ఎంత గొప్పదానివైనా నీ వల్ల ఆయనకి వచ్చినా నువ్వు ఆయనకి వెళ్ళానువే అని చెప్పడం ఇంకా పైకొద్దాం ఇందాక చెప్పినవి ఈ ప్రపంచంలో ఎవడైనా కాష్టంలో ఉన్న బుడిదను పూసుకుంటాడా మీకు ఎంతో స్నేహితుడు ఒక ఆయన ఉన్నాడండి ఎంతో ఇష్టడు ఒక ఆయన ఉన్నాడు ఆ గొప్ప వ్యక్తి ఒక ఆయన తాతగారు అంటే చాలా ఇష్టపడతాడు ఆ తాతగారు పోయారు అనుకుందాం ఆ తాత లేకపోతే బతకలేనవాడు ఆ తాతగారి శరీరం కాలిపోయాక ఆ బుడిద పూసుకుంటాడా అస్సలు ఒక్కొక్క శివుడు మాత్రమే తన భక్తులు తనను ఉపాసించాక వాడు నా భక్తుడు వాడు నాకు ఎంతో ఇష్టడు అని వాడు చావగానే వాడి శరీరాన్ని శ్మశానంలో కాలిస్తే రారానాయనా అని వాడి బూడిదని ఒంటికి పూసుకుంటున్నాడు ఆ బూడిది పూసుకోగానే వాడు శాశ్వతంగా కైలాసానికి కడుతున్నాడు అంటే ఆ భక్తుడి మీద ఆయనకి ఎంత ఇష్టం ఈ ప్రపంచంలో ఇంత ప్రేమగా చూసి దేవుడి ఇంకెవడన ఉన్నాడా ఒకసారి ఆలోచించండి భక్తుడి యొక్క కాష్టంలో బూడిదని ఒంటి మీద గంధంలా పూసుకునే ఏకైక కరుణామూర్తి శివుడే ఆయనకి మాత్రమే శక్తి ఉంది ఇంకెవడో పూల్చుకోలేడు పూసుకుంటే చస్తాడు బ్యాక్టీరియా చచ్చిపోతాడు ముందు రెండవది గరళ వశనం పాలసముద్రని చిలికారు ఈ పాలసముద్రంలో అమృతం వస్తుంది అనుకుంటే మొట్టమొదటి పుట్టింది విషం భయంకర కాలకోట విషానికి లోకాలన్నీ కాలి బూడిదైపోయాయి అందులోంచి పొగొచ్చింది అందరూ దిక్కులేక శివ రక్షించమని ఆయన దగ్గరికి వెళ్ళారు ఒక్కడ తాగాడు దాన్ని ఎవడన్నా ఇంతమంది సోకాళ్ళు దేవతల్లో ఒక్కడైనా దాన్ని తాగి రక్షించాడా ఒక్క శివుడు మాత్రం కేసి తిరిగి పార్వతి వీళ్ళు నా పిల్లలు రక్షించమని అడిగారు తాగేస్తున్నాను అన్నాడు ఆయన అప్పుడు భార్య తాగమంటుందండి నిజంగాను అసలు ఏ భార్య అయినా సరే ఏమండి వాడికి మతి లేకపోతే మీకు మతి లేదా బాబోయ్ నా మంగళసూత్రం గట్టిగా ఉండాలి మీరు తాగద్దనాలా కానీ ఆవిడే ఉంది తాగేయండి అందుకే పోతన గారు అక్కడ ఒక అద్భుతమైన పద్యం రాశారు భాగవతంలో అష్టమస్కందంలో మ్రివాడు విభుండని మింగేవాడు తన భర్తని తలుసు ఆ మింగేవాడు తన భర్త అని ఆవిడ తెలియదు మ్రింగడిదియు గరళమనియు ఆయన మింగేది గరళం విషం తప్ప అమృతం కూల్ డ్రింక్ కాదని ఆవిడికి తెలుసు తెలుసు అది తాగితే ఏం దొరుకుతుందో కూడా తెలుసు అది ఇంకోటి ఎవడో అయితే చచ్చిపోతాడే తెలుసు అయినా మేలని ప్రజకుల్ మృంగుమనే సర్వమంగళ మంగళ మది నమ్మినదో ఎంత అద్భుతమైన పరిచయం అయినా ఈ సృష్టి అంతా తన పిల్లలు మా పిల్లలు బాగుండాలి వాళ్ళ కోసం ఏమైనా పర్వాలేదు అని త్రాగమన్నది త్రాగమండమే కాదు తన మంగళసూత్రాన్ని అంత నమ్మింది శివుడు నా వెళ్ళో మంగళసూత్రం కట్టాడు కట్టాక ఆయనకి ఏం అవదు నా మెడలో ఆయన కట్టిన మంగళసూత్రం ఉండగా ఈ విషం కూడా ఆయన ఏమీ చేయదనే నమ్మకంతో తాగమన్నదట అది వాళ్ళ దంపతి యొక్క బంధం ఆ దంపతులు ఇద్దరిలో ఎవరు గొప్ప ఎవరు తక్కువ అంటే అది అజ్ఞానం ఈవిడ వల్ల ఆయన ఆయన వల్ల ఈవిడ ఇంతకి ఎందుకు చెప్తున్నానంటే నేను అంతటి కాలకోట విషమును తక్కని చేతిలోకి తీసుకుని ఇంత నేరేడు పండు ముద్దగా మార్చి మింగాడు ఆయన మింగడం కూడా కంఠంలో ఎక్కడ పెట్టుకున్నాడు సరిగ్గా ఈ కంఠం దగ్గర పెట్టాడు లోపల లోకాలున్నాయట బయట లోకాలున్నాయి విషం బయట ఉంటే బయట ఉన్న లోకాలని బూడిద చేస్తుంది కడుపులో కెడితే కడుపులో ఉన్న లోకాలు బూడిదైపోతాయి ఇక లోకములు లేని ఏకైక స్థానం ఆయన కంఠాన్ని మాత్రమే పెట్టాడు కంఠంలో లోకాలు లేవు అందుకని గొంతుకులో పెట్టాడు ఇక్కడుంటే ఎవరికీ ప్రమాదం లేదు కనుక